Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సో ఆన్లైన్లో పాస్పోర్ట్కి ఎలా అప్లై చేయాలో సో కొత్త ప్రాసెస్ అయితే వచ్చింది. సో ఆ డీటెయిల్స్ ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఫస్ట్ మీ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని మీరు ఓపెన్ చేయగానే ఈ విధంగా మీకు ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు న్యూ యూజర్ రిజిస్ట్రేషన్పై క్లిక్ చేయండి. సో ఈ విధంగా ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్లయితే register to apply at passport office పై మీరు క్లిక్ అయితే చేసి సో ఇక్కడ మీ పాస్పోర్ట్ ఆఫీస్ గివెన్ నేమ్, అలాగే surname, date of birth, email I D, అలాగే మీ login I D, password, confirm password, అలాగే హింట్ క్వశ్చన్, అలాగే హింట్ ఆన్సర్. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ ఎంటర్ అయితే చేసి క్యాప్చా కోడ్ మీరు ఇక్కడ ఎంటర్ చేసి రిజిస్టర్పై మీరు క్లిక్ చేయండి. సో ఈ విధంగా రిజిస్ట్రేషన్ కన్ఫర్మేషన్ అయితే రావటం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఆ తర్వాత మీకు రిజిస్ట్రేషన్కి ఇక్కడ మెయిల్ కూడా వస్తుంది. ఇక కింద మీరు చూసినట్లయితే so please click the link below to activate your account. So ఈ లింక్పై మీరు క్లిక్ చేయగానే ఈ విధంగా పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు ఇందాక మీరు టైప్ చేసిన, అంటే మీరు ఇందాక సేవ్ చేసుకున్న యూజర్ ఐడి ఇక్కడ మీరు ఎంటర్ అయితే చేసి సబ్మిట్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్, ఆ తర్వాత మీరు ఈ విధంగా మీకు ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు ఎగ్జిస్టింగ్ యూజర్ లాగిన్పై మీరు క్లిక్ అయితే చేయండి. సో ఆథెంటికేటింగ్ యూజర్ అని వస్తుంది. సో ఈ విధంగా పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు అప్లై ఫర్ ఫ్రెష్ పాస్పోర్ట్ అయితే or reissue of passport, so second ఆప్షన్పై మీరు క్లిక్ అయితే చేయండి. సో ఈ విధంగా పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు స్టేట్, డిస్ట్రిక్ట్ అయితే మీరు సెలెక్ట్ అయితే చేసుకొని నెక్స్ట్ పై క్లిక్ చేస్తే ఇక్కడ passport type, so applying for fresh passport, అలాగే టైప్ ఆఫ్ అప్లికేషన్ నార్మల్, అలాగే బుక్లెట్ టైప్ అయితే ఇక్కడ మీరు సెలెక్ట్ అయితే చేసి నెక్స్ట్ పై క్లిక్ అయితే చేయండి. ఇక నెక్స్ట్ ఏంటంటే applicant details. So given name, surname, gender, అలాగే డేట్ ఆఫ్ బర్త్. సో ఇక్కడ ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ కూడా మీరు నీట్గా అలాగే కరెక్ట్గా ఎంటర్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్, ఎంటర్ అయితే చేసి సేవ్ my details, అలాగే నెక్స్ట్ పై క్లిక్ అయితే చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే అప్లికెంట్ డీటెయిల్స్లో your application form has been saved successfully అని రావటం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ ఫ్యామిలీ డీటెయిల్స్. సో ఇక్కడ మీ ఫాదర్స్ లేదా లీగల్ గార్డియన్స్ యొక్క name, sir name, mother's name, అలాగే surname, legal guardians given name, surname, spouse given name, surname. So ఇవన్నీ కూడా మీరు ఎంటర్ అయితే చేసి నెక్స్ట్ పై క్లిక్ చేయండి. ఇక next present residential address. So ఇక్కడ మీరు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు కరెక్ట్గా ఎంటర్ అయితే చేసి నెక్స్ట్ పై క్లిక్ చేయండి. ఆ తర్వాత friends emergency contact, so name and address, mobile number, telephone number, email I D మీరు ఎంటర్ అయితే చేసి నెక్స్ట్ పై క్లిక్ చేయండి. ఇక next identify certificate or passport details. So ఇక్కడ మీరు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఎంటర్ అయితే చేసి సో ఇక్కడ ఆప్షన్స్ అయితే సెలెక్ట్ అయితే చేసుకొని నెక్స్ట్ పై క్లిక్ చేయండి. ఆ తర్వాత అదర్ డీటెయిల్స్, సో ఇక్కడ కనిపిస్తున్న ఈ డీటెయిల్స్, సో ఈ క్వశ్చన్స్కి మీరు ఎస్ are no అయితే మీరు సెలెక్ట్ అయితే చేసి మీరు నెక్స్ట్ పై క్లిక్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే friends passport details verification. So ఈ విధంగా అయితే మీ డీటెయిల్స్ అన్నీ కూడా రావటం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి మీరు చెక్ చేయవచ్చు. ఇక నెక్స్ట్ పై క్లిక్ చేస్తే self declaration, so proof of బర్త్కి మీరు ఒక డాక్యుమెంట్ అయితే అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత ఇక్కడ ప్రూఫ్ ఆఫ్ ప్రెజెంట్ రెసిడెన్షియల్ అడ్రస్కి కూడా ఇక్కడ ఒక డాక్యుమెంట్ అయితే ఎంటర్ అయితే చేసి నెక్స్ట్ పై క్లిక్ చేస్తే ఫ్రెండ్స్ మీరు ఇక్కడ ఎంటర్ అయితే చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ ప్రివ్యూ అప్లికేషన్ ఫామ్ పై మీరు క్లిక్ అయితే చేస్తే ఈ విధంగా సో మీ అప్లికేషన్ ఫామ్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా రావటం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ ఈ విధంగా మీరు డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ నుంచి చెక్ అయితే చేసుకొని మీరు ప్రింట్ అయితే తీసుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్ నెక్స్ట్ చూసినట్లయితే your application has been submitted successfully. So మీకు రెఫరెన్స్ నెంబర్ కూడా రావటం జరిగింది. ఇక ఇక్కడ మీరు చూసినట్లయితే pay and schedule appointment, so దానిపై మీరు క్లిక్ చేస్తే మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్ మీరు ఇక్కడ పేమెంట్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేయవచ్చు. ఆ తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ మీరు నెక్స్ట్ పై క్లిక్ అనేది చేసిన తర్వాత సో అప్లికేషన్ రెఫరెన్స్ నెంబర్ అయితే రావటం జరుగుతుంది. అలాగే లొకేషన్ అయితే వస్తుంది. సో అడ్రస్, సో ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చా కోడ్ మీరు ఎంటర్ అయితే చేసి నెక్స్ట్ పై క్లిక్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్ ఇందాక మీరు ఒక అంటే మీ దగ్గరలోని పోస్ట్ ఆఫీస్ అయితే ఇందాక మీరు సెలెక్ట్ అయితే చేసుకున్నారు కాబట్టి సో ఇక్కడ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా రావటం జరుగుతుంది. సో ఆ తర్వాత ఇక్కడ మీరు డేట్ కూడా సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. సెలెక్ట్ అయితే చేసుకొని పే అండ్ బుక్ అపాయింట్మెంట్ పై మీరు క్లిక్ అయితే చేస్తే ఈ విధంగా పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ మీరు ఇక్కడ నుంచి పేమెంట్ అయితే చేయవచ్చు. సో ఫ్రెండ్స్ ఆ తర్వాత ఈ విధంగా మీరు పేమెంట్ అయితే సక్సెస్ఫుల్గా చేశారు అని అలాగే అపాయింట్మెంట్ కన్ఫర్మేషన్ అయ్యిందని రావటం జరుగుతుంది. సో ఇక్కడ మీరు ప్రింట్ అప్లికేషన్ రెసిప్ట్ పై మీరు క్లిక్ చేస్తే ఈ విధంగా ఈ పేజ్ అంటే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ప్రింట్ అయితే తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్ ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.